కూడా మనకు కనిపిస్తోంది. ఏ విధంగా చూడొచ్చు? ఏదో ఒక అంశం కీలకంగా ఉంటుంది కదా ఎలక్షన్స్ లో, ఇవన్నీ కూడా ప్రభావితం చేసే అవకాశం ఉందనుకోవచ్చా ktr సవాల్ని కూడా?
ఇవాళ ఒకటి, బీజేపీ జాతీయ పార్టీగా పార్లమెంట్ ఎలక్షన్లో అడ్వాంటేజీలు ఉంటుంది ఎప్పుడైనా. అది మైక్రో లెవెల్కి పోతే జడ్పీటీసీ ఎన్నికలు, ఎంపీటీసీలు, సర్పంచ్ల ఎలక్షన్ పోతే డిసడ్వాంటేజ్ ఉంటుంది. ఎందుకుంటుందంటే రాష్ట్ర వ్యాప్తంగా నెట్వర్క్ ఉంటే అడ్వాంటేజ్ ఉంటుంది. బీజేపీ నార్త్ తెలంగాణలో నెట్వర్క్ ఉంది, మిగతా ప్రాంతాల్లో మనకు అసెంబ్లీలో కూడా వాళ్ళు 60 గెలుస్తాం, 70 గెలుస్తామన్నా 8 గెలిచారు. ఇంకొక 18 నియోజకవర్గాలు రెండో స్థానంలో వచ్చారు. అంటే సుమారు ఒక 25 నియోజకవర్గాల్లో వాళ్ళకు అసెంబ్లీ సెగ్మెంట్లో లేదా 4 పార్లమెంట్ సెగ్మెంట్లో వాళ్ళకి నెట్వర్క్ ఉంది. ఇవాళ ఆ 4 ఖచ్చితంగా అడ్వాంటేజ్లు ఉంటారు పార్లమెంట్ ఎలక్షన్ చేయబట్టి. అదేవిధంగా బీఆర్ఎస్ దరిదాపు డోల్ డ్రమ్స్లో ఉంది. ఎందుకున్నదంటే ఓడిపోవటం ఒకటే కాకుండా ఓడిపోయిన తర్వాత కూడా ఒక్కొక్క షాక్కు బీజేపీ గురి అయింది. ఇప్పుడు ఎలక్షన్స్కు ముందే కాళేశ్వరం ఒకటి బాగా
బీజేపీ కాదు బీఆర్ఎస్
డిమారలైజ్ అయింది బీఆర్ఎస్ని. అట్లాగే కవిత లిక్కర్ స్కామ్ మరింత డిమారలైజ్ చేసింది.
TRS.
ఆ తర్వాత ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఫోన్ ట్యాపింగ్ అనేది మళ్ళీ డిమారలైజ్ చేసింది. అంటే బీఆర్ఎస్కు ఇటువంటి డిసడ్వాంటేజ్ 1 by 1 వస్తుంది. ఆ తర్వాత ఇంకా పెద్ద షాక్ ఏమిటంటే రాష్ట్ర స్థాయి నాయకుల నుంచి పట్టణ కౌన్సిలర్ల వరకు మాసివ్గా రాజీనామా చేశారు. ఇవాళ వాళ్ళ నెట్వర్క్లో నెర్రెలు బాసింది. కాబట్టి పైన నాయకులు, ముగ్గురు నాయకులు టూర్ చేస్తున్నా కింద నెట్వర్క్ వీకెన్ అయిపోయింది. కాబట్టి ఖచ్చితంగా ఆల్టర్నేటివ్ బీజేపీ కాకుండా బీజేపీ మీద అటాక్ చేస్తూ ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు. బీజేపీ వీక్నెస్లను ఎక్స్పోజ్ చేయటం, బీజేపీ 10 ఏళ్ళు ఏం చేసింది, ఇటువంటి సహజంగానే శత్రువు శత్రు మిత్రు అన్నట్టుగా ఇవాళ కాంగ్రెస్కి ఆల్టర్నేటివ్ బీజేపీ కాకుండా తానే సస్టైన్ కావటానికి ప్రయత్నం చేస్తూ ఉంది. వాళ్ళ టూర్లు కానీ వాళ్ళ ప్రయత్నం కానీ అదే. వాళ్ళకు అట్లా కాదు, వాస్తవానికి బీజేపీ 12 లేదా కాంగ్రెస్ 14 అన్నా ఎవరి పొలిటికల్ అడ్వాంటేజ్ కోసం వాళ్ళు మాట్లాడతారు, ఎవరి స్ట్రాటజీ కోసం వాళ్ళు మాట్లాడతారు. కాబట్టి డెఫినెట్గా ఒక 10 సీట్లలో కాంగ్రెస్ అడ్వాంటేజ్ ఉంది, ఒక 3 సీట్లలో డెఫినెట్గా బీజేపీ అడ్వాంటేజ్ ఉంది, 1-2 ఎంఐఎం ఒకటి, తర్వాత బీఆర్ఎస్ ఒకటి, ఇంకా 1-2 ఫైట్ జరుగుతుంది. ఇది ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంపోజిషన్. అంటే ఫైట్ జరుగుతున్నటువంటి డిఫరెంట్ వ్యక్తులు లేదా సంస్థలు చేసే సర్వేలు కూడా ఉజ్జాయింపుగా ఇదే చెప్తున్నారు. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో బీజేపీ నాయకులు జాతీయ పార్టీ కాబట్టి ఎక్కువ సంఖ్యలో నాయకులు, జాతీయ పార్టీ వెల్ ఆర్గనైజ్డ్ పార్టీ కాబట్టి ఎక్కువ మంది నాయకులు విజిట్ చేసే అవకాశం సహజంగానే ఉంది.
అట్లాగే కాంగ్రెస్ కు ఇప్పుడు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఖర్గే వీళ్ళు కాకుండా వాళ్ళ స్థాయి నాయకుడు రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి దరిదాపు ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్ లో 3 సభలు పెట్టాలని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు.
ప్రచారం చేస్తున్నారు.
కాబట్టి కాంగ్రెస్ నాయకుల సంఖ్య తక్కువ పడవచ్చు కానీ బీజేపీకి సమానంగా సభలు పెట్టి వాళ్ళు కూడా ప్రచారం చేస్తున్నారు. ముఖ్యమంత్రి ఎక్కువ యాక్టివ్ ఉన్నాడు కాబట్టి. అందుకని ఈ పరిస్థితుల్లో ఇవాళ ప్రజలు ఎటువైపు మొక్కుతారు అనేటువంటిది ముఖ్యమైనటువంటి అంశం. ఇవాళ సహజంగానే బీజేపీ రామాలయం పేరు మీద అడ్వాంటేజ్ తీసుకోవాలనుకుంది. గత ఎలక్షన్లో పుల్వామా అడ్వాంటేజ్ ఉపయోగపడింది, రామాలయం కూడా అలా అడ్వాంటేజ్ ఉపయోగపడుతుందని చెప్పేసి పార్లమెంట్ ఎలక్షన్ల ముందల రామాలయాన్ని ప్రారంభోత్సవం చేశారు. ప్రారంభం చేసినప్పుడు కొంత ప్రభావం కూడా మనకు అనిపించింది. అయితే ఆ తర్వాత ఎప్పుడైతే మిగతా ప్రతిపక్షాలు కులగణన చేయాలి, తర్వాత రిజర్వేషన్స్, తర్వాత రాజ్యాంగాన్ని సమీక్షిస్తామంటారు, సమీక్షిస్తే సవరణ కాదు సమీక్షిస్తామంటున్నారు అనటం, దాంట్లో ముఖ్యంగా బీజేపీ నాయకులలో ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి అధ్యక్షులు వివేక్ ఒబరాయ్ అసలు దీన్ని ప్రారంభించాడు చర్చ. ఆ తర్వాత అనంత హెగ్డే కర్ణాటక ఎంపీ సమీక్షిస్తామన్నాడు. ఇట్లా 1 by 1 అనే వరకలా కాస్త డ్యామేజింగ్ ఉంది. ఇప్పుడు బీజేపీ డిఫెన్స్ లో పడింది, మేము రాజ్యాంగం మేము సమీక్షించాం, మేము రిజర్వేషన్లు మేము ఎత్తేయమని చెప్పేసి వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి వస్తుంది.
అవును.
తర్వాత రెండోది, సర్వేలలో కూడా రామాలయం యొక్క ఎఫెక్ట్ 8% మాత్రమే ఉందని నేషనల్ సర్వేస్ తేలినాయి. అంటే ఇవాళ ప్రజలు బాగా నిరుద్యోగ సమస్య, తర్వాత ధరల సమస్య, తర్వాత ఉపాధికి సెక్యూరిటీ లేకపోవటం, ఇవన్నీ బాగా అతలాకుతలం అవుతున్నారు.
అవును.
అది ఎవరైనా కారణం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాల కారణం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కారణం కావచ్చు. ఈ సమస్యలు భౌతిక సమస్యలు చర్చకు వచ్చే వరకల్లా ధార్మిక సమస్యలు వెనక పట్టు పడతాయి ఎప్పుడైనా. అంటే మతం కానీ దేవుడు కానీ ఇవి అందరికీ నమ్మకాలు ఉన్నాయి, కానీ జీవిత సమస్యలు ముందుకు వచ్చే వరకల్లా అవి సహజంగానే ఇమీడియట్ సమస్యలు కావుగా. ఇమీడియట్ సమస్యలు ధరలు, తర్వాత నిరుద్యోగం. అందుకని ఇటువంటి సమస్యలు ఫోర్ ఫ్రంట్కి వచ్చే వరకల్లా ఇవాళ సీన్ మారింది. అందుకని ప్రతి రాష్ట్రంలో ఇవాళ స్ట్రగుల్ జరుగుతుంది. కానీ ఎప్పుడు కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ నేషనల్ పార్టీస్కి అడ్వాంటేజ్. ఎందుకంటే ఎజెండా ఇవాళ రాహుల్ గాంధీ వర్సెస్ హెగ్డే, మన రాహుల్ గాంధీ వర్సెస్ మన ప్రధానమంత్రికి చర్చ జరుగుతుంది కాబట్టి ఇవాళ ప్రాంతీయ పార్టీ నాయకుల చర్చ కానీ వాళ్ళ ఎజెండా కానీ పెద్దగా ఇంపార్టెన్స్ దొరకదు పార్లమెంట్ ఎలక్షన్స్ లో. అందుకని పార్లమెంట్ ఎలక్షన్స్ లో ప్రాంతీయ పార్టీలకు డిసడ్వాంటేజ్, ఆ డిసడ్వాంటేజ్ మన రాష్ట్రంలో బీఆర్ఎస్ కూడా ఉంటుంది. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి
అంటే గతంతో పోల్చుకుంటే అప్పుడంటే బీఆర్ఎస్ అంటే అప్పుడు టీఆర్ఎస్ గా ఉన్నప్పటికీ అప్పుడు విజయంలో ఉన్నారు, అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి 7 స్థానాలు గెలుచుకున్నారు. ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్నారు, గెలిచింది కూడా జాతీయ పార్టీ కాబట్టి ఈ ఈక్వేషన్స్ కూడా మారిపోతాయి ఏమో. ktr సవాల్ని ఏ విధంగా అంటే పెట్రోల్ డీజిల్ సంబంధించి ఆయన మాట్లాడుతున్నారు. గతంలో కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం మనం సత్యం గారు, పెట్రోల్ డీజిల్ అనేది అధిక భారం పడుతుంది అని.
ఇప్పుడు అది ఆ పెట్రోల్ పెట్రోల్ డీజిల్ విషయానికి వస్తే సరే, రాష్ట్ర ప్రభుత్వం షేర్ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం షేర్ కేంద్రం ఉన్నప్పటికీ ట్యాక్స్ కలెక్షన్స్ లో పెద్దగా ఎవరు బాధపడలే. కానీ కేంద్ర ప్రభుత్వం సెస్ విధిస్తుంది. ఈ సెస్ విధించడంతో సెస్లో ఏ సెస్ అయినా సెస్ మీద రాష్ట్రాలకు వాటా రాదు, ట్యాక్సులనే వాటా వస్తుంది. ఎప్పుడైతే సెస్సుల రూపంలో కేంద్రంలోకి దరిదాపు 4 లక్షల కోట్లు సెస్ రూపంలో కేంద్ర ప్రభుత్వం చేతుల్లోకి వెళుతుంది. వాటిల్లో గనక 42, ఇప్పుడున్న రూల్ ప్రకారం 42% ట్యాక్స్ల వాటా రాష్ట్రాలకు ఇస్తున్నట్టు కనుక సెస్సులో ఇస్తే దరిదాపు ప్రతి రాష్ట్రానికి 10,000 నుంచి 15,000 కోట్ల సెస్ రూపంలో వస్తుంది. కానీ కేంద్రం నిరాకరిస్తుంది. అంటే వనరులన్నీ కేంద్రం చేతుల్లో కేంద్రీకృతం అవుతున్నాయి, రాష్ట్రాలు బక్కచిక్కుతున్నాయి. అది బీఆర్ఎస్ రాష్ట్రం అయినా బీజేపీ రాష్ట్రాలైనా అవి దరిదాపు సెల్ఫ్ సస్టైన్ కావటం చాలా కష్టంగా ఉంది. నెల నెల రిజర్వ్ బ్యాంక్ నుంచి రుణాలు తెచ్చుకుంటే తప్ప, లేదా కేంద్ర ఏదైనా గ్రాంట్ రూపంలో ఇస్తే తప్ప సస్టైన్ కావటం కష్టం అవుతుంది. అంటే పెద్ద మున్సిపాలిటీల కన్నా అధ్వానంగా ఉన్నాయి రాష్ట్రాల పరిస్థితి. ఈ స్థితిలో ఇవాళ ఏ బీజేపీ కాంగ్రెస్ ఎన్ని హామీలు ఇవ్వండి, ఎన్ని విమర్శలు చేయండి, పాలసీ మ్యాటర్గా ఏం చేస్తారో ఇవాళ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. 42% ఒప్పందం కుదిరింది, కానీ యాక్టివ్గా 33-34% ఇస్తున్నారు. మిగతా 8% ఇబ్బందులు పడ్డ తర్వాత వస్తున్నాయి. అటువంటి పరిస్థితి తొలగిపోవాలి. అసలు అర్జెన్సీలో ఉన్నాయి రాష్ట్రాలు. అట్లాగే సెస్లో రాష్ట్రాలకు వాటా ఇస్తే కొంత సస్టైనబిలిటీ వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఇవాళ పే రివిజన్స్ వచ్చినప్పుడు కూడా సెంట్రల్ పే రివిజన్ ఎప్పుడో వచ్చింది. ఇవాళ స్టేట్ పే ఆ రివిజన్ ప్రకారం 4 ఏళ్ళు అయిపోయింది, ఇంకా ఏరియర్స్ రాష్ట్రాలకు అందలేదు. అందుకని ఇటువంటి సమస్యలన్నీ బాగా ఉన్నాయి. వీటన్నిటి తర్వాత మన తెలంగాణకు వస్తే రాష్ట్ర విభజనలో జాతీయ ప్రాజెక్టులు చేపడతాం లేదా ఈ పనులు చేపడతాం 13th షెడ్యూల్లో పేర్కొన్నారు. ఇవాళ 13th షెడ్యూల్లోనే పోలవరం అథారిటీని క్రియేట్ చేసి ఇచ్చారు. అంటే వాళ్ళకు ఆంధ్రప్రదేశ్కు ఏ సమస్య రాకుండా. అదే 13th schedule ఉంటే మళ్ళీ గందరగోళం ఉండేది. 13th షెడ్యూల్లో భాగంగానే పోలవరం అథారిటీని క్రియేట్ చేసి 40,000 కోట్ల చేతులు పెట్టి వాళ్ళ పోలవరాన్ని కంప్లీట్ చేస్తున్నారు. తెలంగాణకు అటువంటి ప్రాజెక్టు 40,000 కోట్లు పెట్టి వాళ్ళు ఒక ప్రాజెక్టు కట్టుకోవాలంటే కనీసం 5 ఏళ్లు పట్టుద్ది. రాష్ట్ర బడ్జెట్ నుంచి సంవత్సరానికి 10,000 కోట్ల కన్నా ఎక్కువ డైవర్ట్ చేయలేరు. కాబట్టి కేంద్రం రాష్ట్రాల బడ్జెట్ 3 లక్షల కోట్లు, అలా అప్పులు పోతే 2 లక్షల కోట్లే. కానీ కేంద్రంది 50 లక్షల కోట్ల బడ్జెట్ ఉంది. అందుకని వాళ్ళకి ఆ కేపబిలిటీ ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక దాన్ని నేషనల్ ప్రాజెక్ట్ క్రియేట్ చేసి ప్రకటించి
కానీ ఒక డౌట్ సత్యం గారు, ఇంతకుముందు నేను చెప్పిన విధంగా బీజేపీ కాంగ్రెస్ మధ్య ఫైట్ ఉంటుంది అనుకున్నప్పుడు ప్రాంతీయ పార్టీలు ఎంతో కొంత ముందుకెళ్ళాలని చెప్పి ట్రై చేస్తుంటే ఆ ఫైట్లో త్రిముఖ పోటీ అని మనకు కనిపిస్తుంది. కాబట్టి ఎంతో కొంత ఓట్ బ్యాంక్ అనేది మన పార్టీ కూడా డైవర్ట్ కావాలి, మన స్టేట్లో ఉన్నటువంటి ప్రజలకి ఏదైతే అవస్థలు పడుతున్నారో, కేంద్రం ఏదైతే అవస్థలు సృష్టిస్తూ ఉందో దాన్ని చూపిస్తున్నారు ktr అనిపిస్తుంది. మీరు ఇంత పన్నులు చెల్లిస్తున్నారు కాబట్టి అని.
ఇప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్ కు క్రెడిబిలిటీ లేదండి. 10 ఏళ్లు పరిపాలించిన తర్వాత బీజేపీ అది చేయలేదు, కాంగ్రెస్ ఇది చేయలేదంటే పెద్దగా జనం రిసీవ్ చేసుకోరు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉండి అదే మాట అంటే రిసీవ్ చేసుకుంటారు. 10 ఏళ్ళు అధికారంలో ఉన్న తర్వాత వాళ్ళు చేయలేని పనుల్ని ఇతరు చేయాలనుకుంటే, ఇప్పుడు ఉదాహరణకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాండి, జనం రిసీవ్ చేసుకున్నటువంటి విషయం. kcr ఎలక్షన్ల ముందర రైతుల రుణాలు రద్దు, 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ అని అనౌన్స్ చేసిండు.
రుణమాఫీ.
5 ఏళ్లలో ఎప్పుడైనా ఒకసారి చేయొచ్చు. 5 ఏళ్లకు చేస్తే 5 దిగిపోయేటప్పుడు కూడా 40%కి ఆ రుణమాఫీ క్రెడిట్ కాలేదు.
అవును.
1,00,000 రుణమాఫీ చేస్తే 5 ఏళ్ల ముగింపులో మళ్ళీ 40% మందికి అది క్రెడిట్ కాలేదు. అటువంటి వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం 90 రోజులు చేస్తామన్నారు, 6 నెలలు చేస్తున్నారు, చేయలేని 2 లక్షల కోట్లు అని ఎంటబడితే మాలాంటి వాళ్ళు ఎవరు రిసీవ్ చేసుకోవట్లే. వీళ్ళు 1,00,000 రుణమాఫీ చేయడానికి 5 ఏళ్ళు తీసుకుంటారు. వాళ్ళు 2 ఎలక్షన్లు అప్పుడు అనొచ్చు 100 రోజులు చేస్తాం లేకపోతే 200 రోజులు చేస్తామని, కానీ 2 లక్షల కోట్లు 5 ఏళ్లలో ఒక్కసారి చేసేది. కాబట్టి అది బీఆర్ ఇప్పుడు కాంగ్రెస్ ఆగస్టులో చేస్తా అంటుంది, చేస్తా లేదా చూద్దాం.
రైతు భరోసా 8 లోపు చేస్తామని హామీ ఇస్తున్నారు కదా, దీని గురించి కూడా మళ్ళీ వేరే ఈక్వేషన్స్. రైతు భరోసా 8 లోపు ఇస్తామంటున్నారు, ఇక్కడ ఈజీ, ఎటువంటి ఆంక్షలు విధించట్లేదు.
ఇప్పుడు రైతు భరోసా కాదండి, కాదు కాదు, ఆహా,
పక్క రాష్ట్రంలో మాత్రం కంటిన్యూ పాలసీస్ కి స్కీమ్స్ కి మళ్ళీ అడ్డంకులు సృష్టిస్తున్నారు. అక్కడ కూడా ద్వంద్వ వైఖరి కనిపిస్తుంది అనేది.
ఇప్పుడు రైతు భరోసా క్రెడిట్ అయింది, నిన్న వాళ్ళ క్రెడిట్ అయింది. 90 లక్షల ఎకరాలకు అదవరకు క్రెడిట్ అయింది. మొన్న హామీ ఏంటంటే మిగతా 39 లక్షల ఎకరాలకు 8 లోపు క్రెడిట్ చేస్తామన్నారు.
అవును.
నిన్న క్రెడిట్ అయినాయి. నిన్న ఇవాళ మొత్తం 7 ఎకరాలు, 6 ఎకరాలు, 8.5 ఎకరాలు కూడా క్రెడిట్ అయినాయి. మేము బహుశా ఇంకొక రోజులో మొత్తం పూర్తి అవుతుండొచ్చు, రైతు భరోసా పూర్తి అయింది. కాబట్టి ఇవాళ అంటే బీజేపీ అన్నా లేదా కాంగ్రెస్ అన్నా ప్రజలు కొంత వెయిట్ చేస్తారు. ఒక గెస్టేషన్ పీరియడ్ ఉంటుంది. ఎలక్షన్లప్పుడు 100 రోజులు అనొచ్చు, రేపు బీజేపీ 200 రోజులు అనొచ్చు. కానీ ప్రజలు ఎదురు చూసేటువంటిది మాత్రం ఒక టైం ఉంటుంది. వాళ్ళు ఎగ్జాస్ట్ అయితే అప్పుడు నమ్మరు. కాబట్టి బీఆర్ఎస్ వెంటనే ప్రభుత్వం ఏర్పడగానే అదేంది ఇదేంది ఇదేంది అంటే జనం పట్టించుకోలేదు.
ఓకే.
అంటే వాళ్ళకు కూడా ఏమైందంటే వాళ్ళు కూడా ఏడాది ఆగేవాళ్ళు. తక్షణమే పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చే వరకల్లా కాంగ్రెస్ విమర్శించడానికి వాటిని ఒక ప్రజ